అన్నాడు. ఈ ప్రజాపాలన ఇట్లనే వస్తుందా?
నా బైక్ ఆడ ఆపి నేను సార్, నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్, తీసుకొచ్చింది సార్.
నిన్ను ఎవరన్నారు ధర్నాకు వచ్చిరని? ఎక్కు
నా బైక్ ఆడ ఉంది, రోడ్డు మీద ఉంది సార్ బైక్.
ఎక్కు.
సార్ బైక్ నేను ఇడలేదు సార్, ఆడ నుంచి సార్ తీసుకొచ్చింది నాకు.
ఎక్కడ మీరే ఎక్కడ మేమేమన్నా మిమ్మల్ని మీరే ఎక్కడ?
కోర్టుకు పోతున్నట్టు ఏంది ఇది? ఇదేనా వ్యవస్థ? ఇట్లనే ఉంటుందా? ఇట్లనే ఉంటుందా చెప్పండి మీరు? చూపెట్టినా ఐడి కార్డు చూపెట్టినా నేను అడ్వకేట్ ఐడి కార్డు చూపెట్టినా కదా, ఇష్యూ అవార్డు చేస్తాను సార్.
దయచేసి ఇష్యూ చేయకండి
నా పనిలో నేను వెళ్తానా,
సార్, దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి. అంటే మీరు ముట్టడికి రాలేదు, స్టూడెంట్ కదా, మేము పంపించే టైంకు మేము ఖచ్చితంగా పంపిస్తాం.
నా పనిలో నా పనిలో నేను వెళ్తానా, నేను నా పనిలో నేను వెళ్తానా? మీకు ఏ రైట్ ఉంది సార్? నేను నేను ఎస్ఐ గారితో మాట్లాడను ఉన్నా కదా, ఎట్లా గల్లెట్లా గల్లెట్లా పడతా సార్ మీరు?
Okay sir, okay okay sir. మా బైక్ ఎవరు ఇస్తారు సార్?
గల్లె ఎందుకు పట్టడం? ఏం అవసరం?
మా బైక్ తాళం ఇవ్వండి మరి.
ఏం అవసరం ఉంది గల్ల పట్టడం చెప్పండి? అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా, ఏం అవసరం గల్ల పట్టడం నాది?
అట్లని చెప్పేసి మాట్లాడండి.
ఇది ఏంది సార్ ఇది?
తప్పు చేసినా సార్.
ఒక్క ఇష్టం వచ్చినట్టు చదువుకున్నా సార్, నేను చదువుకున్నా కాబట్టి ఇంత పొలైట్గా ఉన్నా సార్.
చదువుకున్న పర్సన్స్ మాకంటే ఎక్కువ చదువుకున్న పర్సన్స్ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. ఏదమ్మా మాట్లాడుతున్నావు? పోలీస్ ఆఫీసర్ చేయబెట్టి మాట్లాడడం నీ తరీకానా?
ఎవ అంటే మా గల్ల పట్టచ్చు, పోలీస్ ఆఫీసర్ అయితే గల్ల పట్టచ్చా సార్?
అడుగుతున్నావు కాబట్టి మేము సమాధానం చెప్తున్నాం.
గల్ల పట్టడం ఏంది సార్?
మేము తప్పు చేస్తే మీరు తప్పు చేస్తారు, పోనీ.
నేను తప్పు చేయలేదు, గల్ల పట్టడమే తప్పు.
మరి ఇష్టం
సార్ కొద్దిగా పాయింట్ ఎక్కడ ఏది చెప్తా సార్.
లేదు సార్, నేను ఎందుకు ఎక్కాలి సార్? గల్ల పట్టడమే తప్పు కదా, మరి గల్ల ఎట్లా పడతారు మీరు?
అవును సార్, అవును. ఎవరైనా
మీరు గల్ల ఎట్లా పడతారు చెప్పండి?
సార్ నేను ధర్నాకు రాలేదు సార్. ధర్నాకు రాకుండా మేము ఊరుకోవచ్చు. రాలేదు సార్ అంటే ధర్నా మమ్మల్ని కొట్టారు సార్. ఇక్కడ నేను ఖాళీ ఖాళీది మాట్లాడడానికి వచ్చిన సార్. మా కొడుకుది ఖాళీ ఉంది సార్. ధర్నాకు రాలేదు సార్ అంటే మమ్మల్ని సార్ రాలేదు సార్, నేను ధర్నాకు రాలేదు సార్, మేము ధర్నాకు రాలేదు సార్ అంటే
మరి
ధర్నాకు రాలేదు సార్ అని చెప్తుంటే మళ్ళీ రాలేదు సార్, ధర్నాకు రాలేదు సార్ అంటే మీరేం సార్?
ఏం సార్ సమాధానం?
అవును అసలు లేదంటే కూడా మమ్మల్ని సార్ మమ్మల్ని ధర్నాకు రాలేదు సార్.
ఏం సార్ మామూలు సార్
మేము ధర్నాకు రాలేదంటే పంపిస్తారు ఏంటి సార్ మీరు? మేము ఎవరు వచ్చి నేను ధర్నాకు రాలేదంటే సార్ ఎందుకు ఒక మమ్మల్ని పట్టుకుపోయి అడిగోగలుగుతారు? మింగంటే మరి రైతు నేను, మరి రైతు అయితే నాకే ముక్క ఇక్కడ హైదరాబాద్కు రావద్దా?
రైతును నిన్ను అరెస్ట్ చేస్తున్నారా?
మరి నన్ను అరెస్ట్ చేస్తున్నారు చేస్తున్నారు ఏం చేయడానికి? ఆ చెప్తున్నా నేను కాదని. మేము ఎందుకో ఏమి ఈయనకి ఎందుకు వచ్చినా మేము రైతులు అంటే కూడా సార్లు ఎట్లా చేస్తున్నారు? దాన్ని ఏదైనా ఉండని మేము రీజనబుల్ గా మేము మీటింగ్కి వచ్చినా మరి సంబంధం లేదు, ఊరికే తీసుకోవద్దు, ఏం చేయలే.
రైతులు మేము
ఏమైంది ఏమైంది అసలు ఏమైంది?
మేము బయటికి.